Welcome to Politikos Media. ప్రస్తుతం మనం అనకాపల్లి జిల్లా మునగపాక మండలంలోని చూచుకొండ గ్రామం వద్ద ఉన్నాం. సో ఇటీవల కురిసిన తుఫాన్ సైక్లోన్ మోర్తా కారణంగా ఈ అనకాపల్లి జిల్లాలో అనేక పంటలు అలాగే రహదారులు కూడా పూర్తిగా జలమయమయ్యాయి. సో ప్రస్తుతం మనం ఈ విలేజ్లో చూడొచ్చు, ఈ చూచుకొండ గ్రామం అలాగే ఏదైతే గణపర్తి గ్రామానికి ఉన్నటువంటి ఈ రెండు గ్రామాలకి మధ్యలో ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది పూర్తిగా నీటి మునిగింది. మనం చూడొచ్చు, దాదాపు మోకాళ్ళ లోతు వరకు కూడా నీరు, ఈ వరద నీరు అంతా కూడా ప్రవహిస్తుంది. సో ఇటువైపు నుంచి అటువైపు వెళ్ళే గ్రామస్తులంతా కూడా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే ఈ ఉధృతి పెరిగితే ఎవరైనా కొట్టుకెళ్ళిపోతారేమో అనే భయంతో ఇప్పటికే ఇక్కడ పోలీసులంతా కూడా ఇక్కడ అటువైపు ఇటువైపు కూడా ఎవరిని పంపించకుండా నిలువరిస్తున్నారు. కానీ ఇటువైపు వాళ్ళు అటువైపు వాళ్ళు ఇల్లులన్నీ కూడా ఇటే ఉండడంతో వారి రిక్వెస్ట్ మేరకు ఒక్కొక్కరిని పంపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. కాకపోతే ఈ ప్రాంతంలో చిన్న వర్షం వచ్చినా కూడా ఇది మునిగిపోతుందని అధికారులు, ప్రభుత్వ అధికారులు వచ్చి చూస్తున్నారు. కానీ తమ గ్రామానికి ఉన్న ఈ సమస్యను పరిష్కరించడం లేదంటూ వీరంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం చూడొచ్చు, ఈ వాటర్ ఏదైతే ఈ మోంథా తుఫాను ప్రభావం ఇక్కడ క్లియర్ కట్గా కనిపిస్తుంది. అనకాపల్లి జిల్లాలో ఉన్న చూచుకొండ ప్రాంతం ఇది. సో అనకాపల్లి అలాగే హైవే అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు దాదాపు ఐదు నుంచి పది పదిహేను గ్రామాలంతా కూడా ఈ మార్గాన్ని అనకాపల్లి వెళ్లేందుకు వినియోగిస్తూ ఉంటారు. సో అనకాపల్లి వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళాలన్నా, అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళాలన్నా కూడా ఇదే మెయిన్, వీళ్ళంతా కూడా ఈ గ్రామం నుంచే వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇదంతా కూడా పూర్తిగా నీరంతా కూడా చేరిపోయి దాదాపు మోకాళ్ళ లోతు వరకు ఉంది. ఈ ఇటీవల కురిసిన ఈ సైక్లోన్ ఎఫెక్ట్తో దాదాపుగా ఈ శారదా నది పైన ఉన్నటువంటి ఈ వాటర్ అంతా కూడా ఇదే మార్గం నుంచి కిందకు ప్రవహిస్తుంది. సో క్రింద ఉన్నటువంటి చాలా వరకు ఉన్న ఏవైతే పొలాలు ఉన్నాయో కూడా ఆ పొలాలన్నీ కూడా నీట మునిగాయి. సో వీరంతా కూడా వ్యవసాయం మీద ఎక్కువ శాతం ఆధారపడి జీవిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ స్థానికంగా అచ్యుతాపురం సెజ్లో ఉన్నటువంటి పలు కంపెనీల్లో పనిచేసేందుకు మహిళలంతా కూడా వెళ్తూ ఉంటారు. సో ప్రస్తుతం పాఠశాలకు సెలవులు ఇవ్వడంతో ఇటుపక్క ఏదైతే చూచుకొండలో ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా ఈ పక్కనే గణపురం గణపర్తిలో ఉన్నటువంటి పాఠశాలకే వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ సెలవుల నేపథ్యంలో పిల్లలంతా కూడా ఇంటి వద్దే ఉంటున్నారు. సో ఏదైనా అత్యవసర పరిస్థితి అయితే మాత్రం అటు నుంచి ఇటు వచ్చి ఇక్కడ పనులన్నీ చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం ఇక్కడ కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం మనతో ఈ చూచుకొండ గ్రామ మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, ఎప్పుడు ఇదే పరిస్థితి ఉంటుంది ఇక్కడ?
ఎప్పుడు ఇదే పరిస్థితి అండి. ఎప్పుడు నాలుగు రోజులు వర్షం పడ్డా ఇదే సిచ్యువేషను. మగవాళ్ళు ఏదో అటు ఇటు తిరుగుతారు కానీ ఆడవాళ్ళకి ఎప్పుడూ భయమే రావడానికి పోవడానికి. ఇంక ఈ పని వచ్చిందంటే పూర్తి అయ్యే వరకు ఆడవాళ్ళు మగవాళ్ళతో ఆసరాగా ఉండవలసి వస్తుంది. మరి ఈ గవర్నమెంట్ ఎన్ని వస్తున్నాయి, చేసిన వరకు చేస్తున్నారు కానీ మాకైతే ఈ సమస్య కంప్లీట్ కావట్లేదు. మరి ఇప్పుడు అందరికీ వచ్చిన నాయకులకి, గవర్నమెంట్కి, ప్రభుత్వం అందరికీ విన్నవించుకుంటున్నాం ఈ ప్ర
అందరూ కోరుకునే బ్రిడ్జి. అబ్బా నీరు చూడండి.
ఇది దీనికి సరైన పరిష్కారం కావాలని. అది జరగట్లేదు. మరి ఎవరి ద్వారా అవుతుందో, అది ఎవరు పుణ్యం కట్టుకుంటారో తెలియదు కానీ మేమైతే ఇబ్బంది ప్రతి ఇయర్ కూడా ఇలాగే ఇబ్బంది పడుతున్నాం.
అంటే మీ మీరు అటు ఇటు వెళ్తూ ఉంటారమ్మా? అంటే ఇటు గ్రామాలు ఉన్నాయా?
పొలాలు ఉన్నాయి, చుట్టరికాలు ఉన్నాయి, బంధువులు ఉన్నారు. ఏ అవసరానికి వచ్చినా ఇదే సిచ్యువేషన్, తప్పట్లేదు.
గణపతికి చూసుకోండి
ఇవాళ మ్యారేజ్ ఉంది, ఈ ఊరు ఈ ఊరు పాపని అక్కడ చేసుకుంటున్నాం.
హై స్కూల్ ఉందండి సార్, చూసుకోండి వాళ్ళందరూ హై స్కూల్కి ఇటువైపు రావాలి.
ఇప్పుడు రాక తప్పలేదు, వదిలేది సిచ్యువేషన్ లేదు, భయపడి ఉండిపోయేది లేదు. మరి తెల్లవారు పెడుగురు తీసుకెళ్ళడం ఎలాగో మాకు అర్థం కావట్లేదు. అలాగని చూసుకుంటే సగం పిల్లలంతా హై స్కూల్ ఇక్కడే చదువుతున్నారు.
అది చదువుకుంటున్నారు.
చిన్నపిల్లలు సిక్స్త్ క్లాస్ పిల్లలు అయితే మరీ భయంగా. ఆ స్కూల్ సెలవులు ఇవ్వడం జరుగుతుంది కానీ దీనికి పరిష్కారం జరగట్లేదు. టూ డేస్ ఇస్తున్నారు, టూ డేస్ లేదు క్యూర్ అయిపోదు కదా. మళ్ళీ ఇదే సమస్య, మళ్ళీ పెద్దోళ్ళు రావడం దింపడం, మళ్ళీ పెద్దోళ్ళు రావడం తీసుకెళ్ళడం, ఇదే రిపీట్ అవుతుంది ఎవ్రీ ఇయర్ కూడాను. మరి ఎవరు పూనుకుంటారు?
శాశ్వత పరిష్కారంగా
శాశ్వత పరిష్కారం కావాలని మేము కోరుకుంటున్నాం. మా కోసం కాదనుకోండి, చదువుకునే పిల్లలు చిన్నపిల్లలు వస్తున్నారు, పెద్దోళ్ళు ఏదో జాగ్రత్త తీసుకుంటున్నాము. పిల్లలు అయితే మాత్రం ఈ సిచ్యువేషన్లో వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు పేరెంట్స్కి బెంగ, ఆడుకోవడానికి బయటకు వచ్చేస్తారు పిల్లలు. ఎంత మేము జాగ్రత్త తీసుకున్నా మళ్ళీ ఏ టైంలో ఎక్కడ ఉంటారో మాకు బెంగ. ఇవాళ ఈ రెండు రోజులే ఈ సెక్యూరిటీ ఉంటుంది, తర్వాత మళ్ళీ మాకు మామూలు పేరెంట్స్కి మళ్ళీ టెన్షనే. ఇది పక్కకి వెళ్ళే వరకు పిల్లలు ఏ టైంలో వచ్చేస్తారో పట్టుకోలేం కదండి.
పడిపోయారు కూడా కదా, ఒక సంవత్సరం ఒక అతను పడి పడిపోయారు కూడా, ఇద్దరు మనుషులు పడిపోయారు.
అలా రెండు మూడు సార్లు పడిపోయారు కూడా. ప్రాణహాని జరుగుతున్నా కానీ మరి దీని మీద సరైన యాక్షన్ తీసుకోలేదు. మేము విన్నవించుకునేది ఏంటంటే ఈ సమస్యకు కంప్లీట్గా పూర్తి పరిష్కారం కావాలనే కోరుకుంటున్నాం. రెండు ఊళ్ళో వెహికల్స్
చెప్పడం, మీదే ఊరు, మీరు రెగ్యులర్
అంతా ఒకటేనండి, అందరిది ఒకటేనండి. ఇక్కడికి మా ఊరు, ఈ ఊరు అమ్మాయిని మా ఊరు చేసుకుంటున్నాం. భోజనాలకని వచ్చాం. మరి ఇప్పుడు వచ్చేసాం, మల్లికా తినేసి వెళ్ళిపోయాం. మరి తెల్లారుజామున పెళ్లి కూతురుని తీసుకెళ్ళాలా, మరి ఎలా తీసుకెళ్ళాలనేది తెలియలేదు, మరి ఎలాగనేది తెలియదు.
చీకట్లో తీసుకెళ్ళాలి, అవి ఆపుకునే సమస్యలు కాదు కదా,
మరి ఏమైనా ఎక్కువైపోతే ఏమైనా వేస్తారా అటు ఇటు రావడానికి చేయడానికి అని.
మీరు అంతా నడిచి వస్తున్నారమ్మా?
తప్పదు మరి, వేరే ఆప్షన్ లేదండి.
నడిచే వచ్చాం సార్, నడిచే వచ్చాం, ఏదో ఆప్షన్ లేదు ఇంకా, ఎలాగైనా ఇదే వేలో రావాలి.
అంటే మరి చుట్టూ తిరగాలంటే చాలా దూరమా?
చాలా దూరం అసలు లేదు, తోవ ఎటువైపు లేదు. ఇంకా గణపర్తి రావాలంటే ఈ బ్రిడ్జి దాటుకునే రావాలి,
మళ్ళీ అనకా ఇలా వెళ్ళి అనకాపల్లి వెళ్ళి నర్సీపల్లి
నర్సింపల్లి మంచి రావాలి, హైవే మంచి రావాలి, అంతేగాని ఇలా మాత్రం చూ
హైవే నుంచి రావాలి. ఇప్పుడు కూడా అది సమస్య, పెద్ద ఉంది కదండి, అక్కడ ప్రాబ్లమే. హైవే నుంచి వచ్చినా మళ్ళీ అక్కడ ఇరుక్కుంటాం. ఇదే కొంచెం దానికన్నా ఇదే కొంచెం బెటర్.
మొత్తం ఎన్ని గ్రామాలు ఉంటాయండి ఇక్కడ చుట్టుపక్కల ఈ
మా మండ మునగపాక
చుట్టుపక్కల మన
బ్రిడ్జి బేస్ అయ్యాక?
మండలంలో ఇరవై ఇరవై ఎనిమిది గ్రామాలండి, ఇరవై ఎనిమిది పంచాయతీలు మునగపాక మండలం మీద.
ఇరవై గ్రామం
ఇక్కడ ఈ లోకల్లో ఉన్నవి దగ్గర ఏడు గ్రామాలు ఉన్నాయి.
ఇదంతా మునగపాక పంచాయతీ.
మెలిపాక, గణపురం, సోమవారం, చూచుకొండ, గణపర్తి, చూచుకొండ.
మేము మెయిన్ అయితే చూసుకోండి యువతలకు ఎక్కువ రావాలంటే గణపర్తి రావాలి అంటే చూసుకొండ, గణపర్తిలో చూసుకొని రావడానికి ఇదే వే, ఇంకే తోవ అయితే లేదు మరి వేరేగా ఇదే తోవ రావాలి
అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాలని ఇలా రావాలి.
కంపల్సరీ ఇంక ఇది తప్ప వేరే ఆప్షన్ లేదు పిల్లలు.
అంత లేదు.
చుట్టాలింటికి వెళ్ళాలన్నా ఇటు సైడే వెళ్ళాలి. తర్వాత స్కూల్కి వెళ్ళాలన్నా కాలేజీకి వెళ్ళాలన్నా ఇటే వెళ్ళాలి. ఇదే తోవండి.
టూ వీలర్లు లేదా ఏదైనా ఉద్యోగాలకి పనులకి సిటీకి వెళ్ళాలన్నా
కాలేజీలు కూడా ఇటు సైడే వెళ్ళాలండి. అందుకేనండి కూడా డ్యూటీ నుంచి కూడా పంపించేసారు, వెహికల్ కూడా లేవు, ఇటు సైడ్ రావడానికి అవకాశం లేదు అనేసి.
ఎన్ని రోజుల నుంచి ఉందా మీ సిచ్యువేషన్?
ఇలా మూడు రోజుల నుంచి, త్రీ డేస్ నుంచి.
సో మన దగ్గర ఈ గ్రామస్థ గ్రామ మహిళలు కూడా ఉన్నారు. అమ్మ చెప్పండి, ఈ ఏంటి ఇప్పుడు ఈ సమస్య, బ్రిడ్జ్ సమస్య ఎప్పటి నుంచి ఉంది?
అది ఎప్పటి నుంచో ఉందండి, మా చిన్నప్పటి నుంచే బ్రిడ్జ్ సమస్య ఉంది. ఇది రూట్ ఆగిపోతే ఇంక మేము బయటికి వెళ్ళడానికి అవ్వదు, ఇంక లోపల ఉండిపోవడమే.
అంటే పెద్ద వర్షం వస్తే
బయటకు కూడా ఎక్కడికి జాబ్ చేసుకోవడానికి అటు అవ్వదు. బస్సు వస్తేనే మేము బయటకు వెళ్ళడానికి అవుతుంది. ఇటు సైడ్ ఈ రూట్ క్లోజ్ అయిపోతే ఇంక మేము ఇంక ఊర్లోనే ఉండవలసి వస్తుంది, బయటకు వెళ్ళడానికి అవ్వదు. అది ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఆ బ్రిడ్జ్ అక్కడే ఉంది, దానికి ఎవరు కూడా ఏ సొల్యూషన్ ఇవ్వలేదు.
అంటే ఇప్పుడు మొంథా తుఫాన్ కారణంగా ఇప్పుడు గత కొద్ది రోజులుగా వర్షాలు పడుతున్నాయి. సో ఆ ఫ్లడ్ వాటర్ అంతా ఇటే వస్తుంది.
ఇటే వస్తుందండి. శారదా నది వాటర్ కూడా ఇటు సైడ్ వస్తుంది.
సో మరి ఇప్పుడు మీరంతా కూడా ఇప్పుడు ఆ ఉద్యోగాలకి వెళ్ళాలి.
వెళ్ళాలి, ఇప్పుడు టూ ఓ క్లాక్ వెళ్ళాలి, బట్ వెళ్ళట్లేదు కదా వర్షం కారణంగా. ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం ఏమైనా అవుతుందేమో, నైట్కి ఏమైనా అయితే మళ్ళీ మాకు ప్రాబ్లం కదా అని చెప్పేసి పోలీస్ వాళ్ళందరూ ఆపేశారు ఇక్కడ. అంతే.
అదే మరి ఇప్పుడు మీరు ఏం పరిష్కారం అయితే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
కొంచెం బ్రిడ్జి కొంచెం లాంగ్ పైకి వేస్తే కొంచెం బాగుంటుంది కదండి.
అంటే ఎప్పుడు వర్షాలు వచ్చినా ఉంటుందా?
ఎప్పుడు వర్షం వచ్చినా ఇదే ప్రాబ్లం, ఇదే ప్రాబ్లం.
అంటే ఏ గ్రామాలు గుండా ఇది ప్రయాణం ఉంటుందండి? ఇటు నుంచి
చూచుకొండ, మెల్లిపాక, యాదగిరిపాలెం, ఆ పైన అన్ని సోమవారం, పల్లపు సోమవారం అన్ని ఇటు సైడ్ వెళ్తాయి.
సో అందరికి ఇదే మార్గం.
ఇదే మార్గం. యాదగిరిపాలెం ఏ ఊరు వెళ్దామన్నా మేము
చెప్పండి.
ఈ రూటే అనకాపల్లి వెళ్ళాలైనా ఉండాలి సార్. అన్నిటికీ ఇబ్బంది. వర్షం వచ్చినప్పుడల్లా బ్రిడ్జి మునిగిపోతూ ఉంటుంది. ప్రతి దానికి ఇబ్బంది. చిన్నపిల్లలు కాలేజీకి వెళ్దామన్నా స్కూల్కి వెళ్దామన్నా అన్నిటికీ ఇబ్బంది అవుతుంది ఈ బ్రిడ్జి వల్ల.
రెండు రోజులు వర్షం పడితే స్టార్ట్ అయిపోతుంది.
అవును.
రెండు రోజులు వర్షం పడితే స్టార్ట్ అయిపోద్ది. నాలుగైదు రోజులు పడవసరం లేదు, రెండు రోజులు పడితే పైనుంచి వాటర్ వచ్చి ఎప్పుడు ఇదే ప్రాబ్లం మాకు.
మరి ఎప్పుడైనా అధికారులకు ఏమైనా చెప్పారా దీన్ని బ్రిడ్జి సమస్య?
చూస్తారు సార్, చూసంతే ఎవరు పట్టించుకోరు అంతే.
ప్రాబ్లం వచ్చినప్పుడే ఎవరైనా కనిపిస్తున్నారండి ఇక్కడ, లేదంటే ఉట్టప్పుడు ఎవరు రారు. ఎందుకంటే చాలా సార్లు ఎప్పటి నుంచి లాస్ట్ టైం తుఫాన్ వచ్చింది, పెద్ద ఉదురు తుఫాన్ వచ్చింది, వరద వచ్చింది, అప్పటి నుంచి ఇది ఇదే ఇలాగే ఉంది కదా, సొల్యూషన్ ఏం లేదు.
డ్యూటీకి వెళ్దామని వచ్చాము, డ్యూటీకి అవ్వలేదు.
అప్పటి నుంచి ఇది ఇలాగే ఉంది, ఏం మారలేదు. ఈ బ్రిడ్జి కొంచెం ఏమన్నా ఇంప్రూవ్మెంట్ చేస్తే మా విలేజ్ వాళ్ళకి బాగుంటుంది.
అంటే ఇప్పుడు మీ మీ ప్రాంత మహిళలంతా కూడా ఇక్కడ బ్రాండిక్స్ కంపెనీకి వెళ్తారా?
డ్యూటీ గురించి, డ్యూటీకి వెళ్ళడం గురించి ఉన్నాం.
డ్యూటీ మెయిన్ ఇంపార్టెంట్ కదండి. ఇప్పుడు అక్కడ ఆపేస్తారు, అక్కడేమో వాళ్ళు రాలేదంటారు, ఇక్కడ సొల్యూషన్ వాళ్ళకి తెలియదు, మా సిచ్యువేషన్ వాళ్ళకి తెలియదు.
మీరేమో ప్రాబ్లం లేదు రమ్మంటారు, ఇక్కడేమో ప్రాబ్లం ఉంది బస్సులు వెళ్ళడం లేదు.
ఎక్కడ చూస్తే బస్సు వెళ్ళేవారు, అక్కడ చూస్తే మేము ఆఫీస్ అటెండ్ అవ్వాలి. మధ్యలో ప్రాబ్లం మేమే ఫేస్ చేస్తున్నాం, ఎవరు చేయట్లేదు అక్కడ. అది కొంచెం ఏమన్నా
అదేమో నమ్మట్లేదు, ఇలా ప్రాబ్లం ఉందంటే వాళ్ళు నమ్మట్లేదు. బాగానే ఉంది వచ్చానంటే ఇక్కడ ఏమో వీళ్ళు వెళ్ళవట్లేదు. వెళ్ళవడానికైనా సరే అక్కడ ఏదో మధ్యలో బాగోలేదంట కదా, బస్సులు వెళ్ళా సరే ఇబ్బంది అనేసి ఆపేశారు. వాళ్ళ ప్రాబ్లం వాళ్ళదే. వీళ్ళు ఇన్ఫామ్ చెయ్యాలి, ఇలా ఇబ్బంది ఉందని ఎవరు ఇన్ఫామ్ చెయ్యట్లేదు, మమ్మల్ని వచ్చేయమంటున్నారు డ్యూటీకి.
గ్రామస్తులు ఇన్ఫామ్ చేస్తే, అక్కడ పెద్దవాళ్ళు ఎవరైనా ఇన్ఫామ్ చేస్తే
మొత్తం ఎంతమంది ఉంటారండి మహిళలంతా ఆ కంపెనీలో జాబ్ చేస్తారు?
అన్ని కంపెనీ వాళ్ళు ఉన్నారండి. One two three four seats అన్ని కంపెనీలు సెలవు ఇచ్చారు.
మిగతా కంపెనీ సెలవు ఇచ్చారు, మాకు
కొన్నికి కొంచెం మాకు
టూర్ కంపెనీ అంగా ఇవ్వలేదు.
అంటే ఇప్పుడు స్కూల్, ఇక్కడ స్కూల్ ఉందట గణపవరంలో. సో ఆ చూచుకోండి నుంచి వచ్చేవాళ్ళు కూడా ఇక్కడ వెళ్తారా?
ఇక్కడే స్కూల్ నుంచి జగన్నాథపురం వరకు ఇక్కడే హై స్కూల్కి వస్తారండి. ఇక్కడికే వస్తారు అందరూ కూడా, ఇటు సైడ్ వస్తారు.
అంటే మీ ఎంతకాలం నుంచి సమస్య ఉంది, మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు?
దగ్గర పది సంవత్సరాలు బట్టి ఇలా చూస్తున్నామండి.
ఇరవై సంవత్సరాల పైన అవుతుందండి.
ఇరవై సంవత్సరాలు పెట్టానండి.
బ్రిడ్జి మాత్రం ఏమీ చేయలేదు, అలాగే ఉండిపోయింది బ్రిడ్జిని. ఏ పార్టీ వచ్చినా పట్టించుకోవట్లేదు, అటు ఇటు ఒకలాగే ఉంది.
అంటే పైనుంచి వస్తుందా వాటర్ శారదా నది?
పైనుంచి వస్తుందండి, పైనుంచేనండి. వర్షాలు పడితే ఇంకా ఎక్కువైపోతుంది. ఇప్పుడు నైట్కి కూడా ఇంకా ఎక్కువ అవుతుందట, ఎక్కువ అవుతుందనే చెప్తున్నారు.
సో
మాకు ఎప్పుడు తుఫాన్ వచ్చింది అంతే మటుకు ఎప్పుడు భయమేనండి. ఎప్పుడు ఇంట్లో సామాన్లన్నీ ఎత్తి పెట్టుకోవాలి. అంతా నైట్ నైట్ ఏదో పగలేదో కూడా తెలియదు, అలా ఉంటారు జనాలు అందరూ. మరి ఇళ్ళల్లో వాటర్ వచ్చేస్తుంది.
అంటే ఇళ్ళలోకి వాటర్ వచ్చేస్తుందమ్మా?
చాలా దిక్కులైతే ఆ డోర్ ఏరియా కాలనీ సైడ్ అటు అయితే వాటర్ వచ్చేస్తుంది ఎక్కువ అయితే. అలా.
పొలాలు కూడా మునిగిపోయే పరిస్థితి
మునిగిపోయాయండి పొలాలు, మునిగిపోయినాయి పొలాలు కూడా అన్నీ మునిగిపోయాయి. అవి కూడా చెప్పలేము మరి.
ఇక్కడ ఏదైతే చూచుకొండ నుంచి అలాగే గణపురంకి వెళ్ళే మెయిన్, గణపర్తికి వెళ్ళే మెయిన్ ఏదైతే ఇక్కడ చిన్న బ్రిడ్జిలా ఉందో ఈ వంతెన శారదా నది కావచ్చు, ఇటీవల కురిసిన మోంతా తుఫాన్ ద్వారా వచ్చిన తుఫాన్ ఫ్లడ్ అంతా కూడా ఇదే మార్గం నుంచి ప్రయాణించడంతో ఇక్కడ మొత్తం దాదాపు ఈ గ్రామం నుంచి అనకాపల్లి వైపు వెళ్ళే ప్రతి ఊరికి ఇదే కనెక్టివిటీ ఉన్న బ్రిడ్జ్. సో ఈ బ్రిడ్జ్ వద్ద ఇప్పుడు వాగు పొంగి దాదాపు మోకాళ్ళ లోతు నీరు ప్రవహిస్తుండటంతో వీరెవరూ అటుపక్క వెళ్ళే పరిస్థితి లేదు. పోలీసులంతా కూడా వీరిని ఇక్కడే ఆపేశారు. ఎందుకంటే అది బ్రిడ్జ్ మళ్ళీ ఓవర్ ఫ్లో ఎప్పుడైనా పెరిగితే వీరికి ఏదైనా ప్రమాదం జరుగుతుందనే ఉద్దేశంతో వీరు ఎవరిని కూడా అటువైపు వెళ్ళే పరిస్థితి లేకుండా పోయింది. ద్విచక్ర వాహనాల వరకు వెళ్ళనిస్తున్నారు. కానీ మహిళలంతా కూడా తాము ఇక్కడ పనిచేస్తున్నటువంటి అనకాపల్లి సెజ్లో వీళ్ళు ఉద్యోగాలకు వెళ్ళాలి కాబట్టి, తమను ఇక్కడ నుంచి అచ్యుతాపురం సెజ్లో వీళ్ళు ఉద్యోగాలకు వెళ్ళాలి కాబట్టి తమను ఏదైనా అవకాశం ఉంటే బస్సుల ద్వారా తరలించే ప్రయత్నం చేయమని వీరంతా కూడా కోరుతున్నారు. ప్రస్తుతం ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, అనకాపల్లి జిల్లా చూచుకొండ గ్రామం నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.